హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పైన చెప్పిన ప్రక్రియ వలన క్రమంగా ప్రతి రాశిలోని లేదా రాశుల సమూహంలోని వైరుధ్యాలు సాధకుని మూర్తిమత్వ స్థాయి స్వభావం నుండి ఆత్మస్థాయి వరకు తొలగిపోతాయి. ఇది అంటే ఈ పైన ఏ ధ్యాన ప్రక్రియ అయితే చెప్పారో ధ్యాన ప్రక్రియ ఒక్కటే కాదు, ధ్యాన ప్రక్రియ కాకుండా ఏ రాశుల తాలూకు ఏ తత్వాలు అయితే ఉన్నాయో, ఏ తత్వాలు అయితే మన మనస్సు మీద మన స్వభావం మీద ప్రభావం చూపిస్తున్నాయో అది నెగిటివ్గా ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది, పాజిటివ్గా కూడా ప్రభావం చూపించే పరిస్థితి అనేటటువంటిది మనకు ఉంటుంది. అందువల్ల ఇవన్నీ కూడా ఏంటంటే రాశుల్లో ఉండేటటువంటి వైవిధ్యాలు, ఈ వైవిధ్య ఈ వైవిధ్యాలు వైరుధ్యాలు అన్నీ కూడా మనల్ని సరైన విధంగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు మూర్తిమత్వపు స్థాయి స్వభావం నుండి ఆత్మస్థాయి వరకు తొలగిపోతాయి. అంటే పర్సనాలిటీ లెవెల్లో నుంచి సోల్ లెవెల్లో దాకా అంటే ఆత్మస్థాయి వరకు ఉన్నటువంటి ఏమన్నా తొలగిపోతాయి సుమా అని చెప్తున్నారు. అంత ఈజీనా అంటే ఈజీనా అంటే ఈజీ కాదు, కాదా అంటే అవును. కదా ఒక సింపుల్ ఫార్ములా మీరు గుర్తుపెట్టుకోండి. పర్సనాలిటీ లెవెల్లో నుంచి, పర్సనాలిటీ అంటే మీకు తెలియదే ఉంది, నా పర్సనాలిటీ ఫిజికల్ పర్సనాలిటీ కాదు, ఇక్కడ బిహేవియరల్ పర్సనాలిటీ, ఫిజికల్ పర్సనాలిటీ గురించి మాట్లాడట్లేదు మనం. అంటే నాదొక నాకు ఒక పర్సనాలిటీ ఉంటుంది. పర్సనాలిటీ అంటే అర్థం ఏంటి? కొంతమందికి ఒక్కొక్కరికి ఒక పర్సనాలిటీ, కొంతమంది చాలా కోప స్వభావంగా ఉంటారు, కొంతమంది చాలా దూకుడు స్వభావంగా ఉంటారు, కొంతమంది చాలా శాంత స్వభావంగా ఉంటారు, కొంతమందికి చాలా దానగుణం ఉంటుంది, కొంతమందికి కొంతమందికి విపరీతమైన స్వార్థ బుద్ధి ఉంటుంది, కొంతమంది కొంతమంది ఎప్పుడూ కూడా ఇతరులు చెప్పిన దాన్ని చాలా సానుకూలంగా ఓపికగా విని వినే స్వభావం ఉంటుంది. కొంతమందికి ఎవరు ఏం చెప్పి ఎవరు చెప్పినా వినని స్వభావం ఉంటుంది. కొంతమందికి వాళ్ళకి వాళ్ళే ప్రాధాన్యత ఇచ్చుకుని మేమే చాలా గొప్ప అనే భావం ఉంటుంది. ఎంత గొప్పవాళ్ళైనా సరే వాళ్ళు చాలా నేను నాకన్నా చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో అని చెప్పి వాళ్ళు కొంచెం తగ్గినటువంటి ఒక వినయ విధేయతలతో కూడిన స్వభావంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ప్రపంచంలో ఉంటారు. ఇది పర్సనాలిటీ లెవెల్ అన్నట్లయితే ఈ పర్సనల్ అనే పదాన్ని ఇంపర్సనల్గా మనం మార్చుకోవాలి. ఇంపర్సనల్కి యజ్ఞార్థమైన అని మన తెలుగులో చెప్పుకుంటాం. ఇంపర్సనల్ అంటే అర్థం ఏంటంటే అన్నిటికీ మనల్ని మనం కేంద్రంగా పెట్టుకోకపోవడమే ఇంపర్సనల్. ఇంపర్సనల్ అంటే మనల్ని మనం కేంద్రంగా పెట్టుకుని మనమే అన్ని నిర్ణయాలు చేసి, మనమే తప్పప్పులు పట్టిక తయారు చేసి, మనమే బాగోగులు చెప్పి, మనమే నిర్ణయాలు చేసుకుని, మనమే శాసించి, మనమే రైట్ అనుకుని, ఇది పర్సనల్ లెవెల్ అంటే. ఇంపర్సనల్ అంటే అర్థం ఏంటంటే మనకున్నటువంటిదే అందరిలోనూ అదే భావం ఉంటుంది. మనకున్న అవసరం అందరికీ ఉంటుంది, మనకున్న బాధే అందరికీ ఉంటుంది. అవకాశాలు అనేటటువంటివి అందరికీ సమానంగా పనిచేస్తూ ఉండాలి. ఇది ఇంపర్సనల్ అంటే. ఇప్పుడు ఒక ఒక నీళ్ళు ఉన్నాయండి, ఉదాహరణకి దాహం వేస్తుంది, ఒక బిందె నీళ్ళే ఉన్నాయి అక్కడ. అందరూ తలొక బింది పట్టుకెళ్ళి కుళాయి దగ్గర ఆ నీళ్ళు వచ్చే ఒక ఐదు నిమిషాలు వస్తాయి. ఐదు నిమిషాలు వదిలిపెడితే బిందె నిండుతుంది. ఐదు నిమిషాలు నా నా బిందె నిండాలి, నా బిందె నిండాలని చెప్పి అందరూ బిందెలు పెట్టి బిందెలు తోచుకుంటూ ఉంటుంటే ఏ బిందెలో కూడా నీళ్ళు రావు. నీళ్ళని కూడా ఆ గంట టైం వృధా అయిపోతుంది. అదే ఎంత టైమో అది వృధా అయిపోతుంది. ఎవరికి దాహం తీరదు, ఎవరికి నీళ్ళు ఉండవు. అదే నీళ్ళు ఉన్న ఉన్నంతసేపు వచ్చినంతసేపు ఏదైనా ఒక పాత్రలో పట్టుకొని అందరూ సమానంగా పంచుకున్నారనుకోండి, that that is impersonal. అందరికీ ఉపయోగపడుతుంది. ముందేమైంది, అంత ఘర్షణ మిగిలింది తప్ప ఎవరికి ఉపయోగపడలేదు. అట్లాగా ఒక ఇంపర్సనల్ యాటిట్యూడ్ని మనం ఎప్పుడు డెవలప్ చేసుకోవాలి. రిసోర్సెస్ విషయంలో కానీ, వనరులు అంటాం కదా, వనరులు పంచుకునేటటువంటి విషయంలో కానీ, భావాల్ని సంకల్పాలని పంచుకునేటటువంటి విషయంలో కానీ, తెలివితేటలు పంచుకునే విషయంలో కానీ, ఏదైనప్పుడు కూడా మనిషి ఇంపర్సనల్గా ఆలోచిస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ భూగోళం మీద అసలు ఉండవు. అసలు ఆకలి అనేది భూగోళం మీద ఉండదు, అసలు అనారోగ్యం అనేది భూగోళం మీద ఉండదు. ఒక ఒక కెమిస్ట్ ఉంటాడు, డాక్టర్ ఉంటాడు. అదే మందు వంద రూపాయల కంపెనీ మందు ఉంటుంది, అదే మందు యాభై రూపాయలకి అమ్మే కంపెనీలు ఉంటాయి, అదే అదే మందు అదే ఫార్ములా ఇరవై రూపాయలకి అమ్మే కంపెనీలు ఉంటాయి. అందరూ మనం చెప్పలేము. కొంతమంది డాక్టర్స్ ఏం చేస్తారు అన్నట్లయితే కాస్ట్లీగా ఉండే మందులు రాస్తారు, ఒక కంపెనీ పేరు రాస్తారు.
ఆ కంపెనీతో ఉన్న మందులు కొన్ని షాపులో మాత్రం దొరుకుతాయి, కొనుక్కోవాలి, అంత డబ్బులు మనం పెట్టుకోవాలి. అదే ఎందుకు అంత డబ్బులు పెట్టాలి అంటే డాక్టరు లేకపోతే షాప్ ఆయనకో డాక్టర్కో వాళ్ళకే డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళు చేస్తారు. అదే వంద రూపాయలకి నెల రోజులు వాడే మందులు, పదిహేను రోజులు వాడే మందులు ఉదాహరణ చెప్తున్నాను, వేరే షాపులో కొనుక్కుంటే మూడు నెలలకు వస్తాయి ఇవి మందులు. ఆయనకు వచ్చే లాభం తగ్గొచ్చు, కానీ ఇక్కడ మూడు నెలలు ఒక ఒక వ్యక్తి మూడు నెలలు తన సంపాదనలో ఉన్న డబ్బులు సంపాదించుకున్నాడు కదా. అట్లాగే ఒక సిస్టంలో తగ్గకపోతే వేరే సిస్టంలో తగ్గే అవకాశం ఉంటుంది అనుకోండి, మీ సిస్టమ్ మార్చండి వేరే సిస్టమ్ వెళ్ళమని చెప్పి డాక్టర్ అడ్వైజ్ చేస్తే బాగుంటుంది, ఇవ్వరు కదా అట్లా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. అట్లా ఏదైనా సరే అంటే దీనివల్ల నాకేమొస్తుంది, దీనివల్ల నా స్వార్థం ఎలా నిలబడుతుంది, నేను ఎట్లా సంపాదించుకోగలుగుతాను, అది ధనం కావచ్చు, అధికారం కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను నాది అనే భావన ఎవరికైతే ఉంటుందో వాళ్ళ వల్ల ప్రపంచానికి అందరికీ వా వాళ్ళకుంటే మనకు కూడా అప్రయత్నంగా మనం కూడా అదే భావంతో జీవించాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఏర్పడవ ఏర్పాడవచ్చు ఒకసారి కొన్ని సందర్భాల్లో అవ్వచ్చు. లేదా ఇవి లూజర్స్గా లూజర్స్గా మిగిలిపోతారు కదా సొసైటీలో. సో అది ఎక్కడో ఒక చోట నుంచి. అందుకే మాస్టర్ గారు ఏం చెప్పారు, నేను నేను లెసన్లో మాస్టర్ గారు ఏం చెప్పారు, ప్రాయశ్చిత్తము త్యాగము అని కూడా చెప్పారు. ప్రాయశ్చిత్తం అంటే ఏంటి, చేసినటువంటి పొరపాటు మళ్ళీ చేయకుండా ఉండటము, దానికి త్యాగం కూడా ఉండాలి ఇది. అందువల్ల పర్సనాలిటీ లెవెల్లో నుంచి ఇంపర్సనల్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోకపోతే ఆత్మస్థాయిలోకి మనిషి ప్రజ్ఞ వెదగదు. అది మొట్టమొదట చెదురుమదురుగా కొందరు రాసుల కారకత్వపు స్థాయి నుండి ఈ తొలగింపు ఉంటుంది. చెదురుమదురు అక్కడక్కడ ఈ రాసుల తాలూకు కారకత్వ స్థాయి నుండి తొలగింపు ఉంటుంది. అంటే ఆ రాసులు ఏ దేనైతే సూచిస్తాయో, దేన్ని ఇండికేట్ చేస్తాయో వాటి నుంచి కొద్ది కొద్దిగా తొలగింపు మొదలవుతుందని చెప్తున్నారు. ఇది ప్రాణాయామం వల్ల సాధ్యపడుతుంది. ఇది ఇక్కడ మాస్టర్ గారు ప్రాణాయామం గురించి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి ప్రాణాయామం గురించి, మనం ప్రాణాయామాల గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు మనం అప్పుడు కూడా నేను ఇదే రిపీట్ చేస్తూ ఉంటాం. మనం ఈ ప్రాణాయామాలన్నీ కూడా ఒక స్థాయిలో చెప్పుకుంటున్నాం సుమా, అసలు ప్రాణాయామాలు ముందు ముందు వస్తాయని చెప్పుకుంటున్నాం కదా, అందులోకి మాస్టర్ గారు తీసుకెళ్తారేమో మనకు తెలియదు, చూద్దాం. ఇది ప్రాణాయామం వల్ల సాధ్యపడుతుంది. ఆ తర్వాత సాధకుని మానసిక కక్ష నుండి రాశుల తొలగింపు ఉంటుంది. ఈ ప్రాణాయామ ప్రక్రియ తర్వాత మాస్టర్ గారు చెప్తారేమో చూద్దాము. దీనివల్ల ఏమవుతుంది అన్నట్లయితే సాధకుని మానసిక కక్ష నుండి రాశుల తొలగింపు ఉంటుంది. మానసిక కక్షలో రాశులు తొలగింపు అంటే అర్థం ఏంటి? ఈ రాశులు ఏ లక్షణాలు అయితే ఉన్నాయో, అది ఏ రాశి లక్షణాలు అయితే మన మనిషిని కండిషన్ మన మనసుని కండిషన్ చేస్తున్నాయో అవి తొలగించబడతాయి సుమా అని చెప్తున్నారు. అంటే రాశుల తాలూకు ఒరిజినల్ లక్షణాలు తొలగించబడవు. ఆ రాశుల నుంచి మన భూమి చుట్టూ ఏర్పడేటువంటి భూతత్వపు భూమి కేంద్రంగా ఉన్న రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశుల తాలూకు ప్రభావంతో మన మనస్సు ఎలాగైతే కండిషన్ అవుతున్నదో ఆ కండిషనింగ్ తొలగించబడుతుంది. అసలు రాశుల లక్షణాలు అలాగే ఉంటాయి.
ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రాశుల లక్షణాలు తొలగించబడతాయంటే అర్థం ఏంటి? భూమిని కేంద్రంగా చేసుకుని సూర్యుడి చుట్టూరా భూమి తిరుగుతున్నప్పుడు ఏర్పడే రాశి చక్రము, ఆ రాశి చక్రంలో మనం పుట్టిన ఆ రాశిలో మనం పుట్టినప్పుడు మన పూర్వజన్మ కర్మ వాసనల వల్ల కానీ మరొక దేని వల్ల కానీ కర్మబంధాలు దేనన్నా అవనియండి, ఆ రాశి లక్షణాలు మన మైండ్ని కండిషన్ చేస్తుందా చూసారా, అవి తొలగించబడతాయి సుమా అని చెప్తున్నారు. అలా అర్థం చేసుకోవాలి. ఈ ప్రక్రియ మొదట రాశులను ఆరు జతల సమూహంగాను, ఆపై మూడు జాతి మూడు జతలు ఒక్కొక్క జతలో రెండు రెట్టింపుగాను కొనసాగుతుంది. పన్నెండు రాశులు ఆరు అవుతాయి, ఆరు కూడా మూడు అవుతాయి సుమా అని ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు మనిషి ప్రత్యాహార ధ్యాన ధారణల ద్వారా శక్తుల త్రిభుజములో నివసిస్తాడు. ఈ కండిషన్ తగ్గిన తర్వాత అప్పుడు ఏంటండి, ప్రాణాయామం కదా, ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం కదా, యమ నియమ ఆసన యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి కదా. సో అంచేత ఏం చెప్పి ప్రాణాయామం తర్వాత ఏమొస్తుందంటే ప్రత్యాహార ధ్యాన ధారణల ద్వారా శక్తుల త్రిభుజంలో నివసిస్తాడు. ముందు నాలుగు స్టెప్స్ అయిపోయిన తర్వాత ధారణ ధ్యాన సమాధిలోకి వస్తాడు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ప్రత్యాహార ధ్యాన ధారణలోకి వస్తాడు సుమా అని చెప్తున్నారు. అతను ఈ త్రిభుజాన్ని కూడా అధిగమించి తనలోని బిందువులో తాను నివసిస్తాడు. ఈ త్రిపుటి కూడా పోయి బిందువు కేంద్రం చూసారా, అక్కడికి వెళ్ళిపోతాడు సుమా అని చెప్తున్నారు. అతను సమాధిలో ఉన్నాడని చెప్పబడినప్పుడు బిందువు కూడా శాశ్వతంలో కలిసిపోతుంది. ఆ ధ్యా ధ్యాన సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఈ బిందువు కూడా శాశ్వతంలోకి కలిసిపోతుంది సుమా అని చెప్తున్నారు. ఇది ఆ డివిజన్ని పట్టుకొచ్చి ఈ డివిజన్లో మాస్టర్ గారు కల్మినేట్ చేశారు. ప్రాణము మనిషి యొక్క ప్రాణమయ శరీరము, దానికి స్పందన లేదా జీవము అనే గుణం ఉంది. ప్రాణం అంటే ఏంటంటే మనిషి యొక్క ప్రాణమయ శరీరం, ప్రాణమయ శరీరాన్ని ప్రాణం అంటారు. దానికి స్పందన లేదా జీవము అనే గుణము ఉంది. స్పందన అంటే పల్సేషన్ అదే, లేదా జీవము లైఫ్ అంటే ప్రాణము అనే గుణం ఉంది. ఈ స్పందన రెండు విధాలుగా ఉంటుంది. అంటే సృష్టి అంతా కూడా పల్సేట్ అవుతుందని చెప్తారండి. స్పేస్ పల్సేట్స్ అంటారు మాస్టర్ గారు. అంటే స్పేస్ అంతా కూడా పల్సేట్ అవుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అంతే మనలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కానీ గుండె కొట్టుకోవడం కానీ మొత్తం అంతా ఈ స్పందనాత్మకమైన లా ఆఫ్ పల్సేషన్ అంటారు. ఈ స్పందనాత్మకమైనటువంటి ఒక ప్రక్రియ వల్ల జరుగుతూ ఉంటుంది అది చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఈ స్పందన రెండు విధా విధాలుగా ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు మరియు శ్వాసక్రియ, రక్త ప్రసరణము. ఈ ప్రక్రియలకు అనాహత చక్రం కేంద్రంగా ఉంటుంది.
ఈ స్పందనాత్మకమైనటువంటి ప్రక్రియలకి ఏది కేంద్రంగా ఉంటుందంటే అనాహత చక్రం కేంద్రంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అనాహత చక్రం ఎక్కడ ఉంటుంది అన్నట్లయితే హృదయం దగ్గర ఉంటుంది సుమా అని చెప్తున్నారు. హృదయము అంటే గుండెకాయ కాదు, కానీ గుండెకాయ కూడా స్పందిస్తూ ఉంటుంది. అనాహత చక్రం అంటే ఎక్కడ చెప్తారంటే మనకి ఉదర వితానం డయాఫ్రమ్ రీజియన్లో ఉన్నటువంటి ఒక గుహలాగా ఉంటుంది కదా, ఆ ప్రాంతాన్ని అనాహత చక్రం అని చెప్తారు. అనాహత చక్రం అనేది హృదయానికి ఇది సింబల్గా కేంద్రంగా ఉంటుంది. అది గుండె కానీ ఊపిరితిత్తులు కానీ ఈ ధర్మాల్ని పాటించే ఈ ధర్మం వల్లే అవి స్పందిస్తూ ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాస మనిషి యొక్క ప్రాణమని, నిశ్వాస అని అపానమని అంటారు. ఉచ్ఛ్వాసం అంటే ప్రాణమని, నిశ్వాసం అంటే అపానమని అంటారు. మానవునికి సాపేక్షకముగా విశ్వ విశ్వమందు విశ్వ విశ్వమునందలి శ్వాసక్రియలో ఈ క్రమము విలోమముగా ఉంటుంది. భౌతిక రూపంలో ప్రాణం అనగా ప్రాణవాయువు ఆక్సిజన్, అపానం అనగా కర్బనము కార్బన్. ఇవి క్రమంగా రవిశనుల మౌలిక తత్వాలు. అవి రవి ప్రాణశక్తిని శని మృత్యువుని సూచిస్తాయి. ఇది మళ్ళీ ఆక్సిజన్ అనే దాన్ని సూర్యుడు సూచిస్తాడు, కార్బన్ డైఆక్సైడ్ అనే దాన్ని శని సూచిస్తాడు. ఇద్దరు కూడా రవి కుమారుడు శని అని చెప్తారు మన పురాణాల్లో. ఇది మానవుని మానవునికి సాపేక్ష సాపేక్షకముగా విశ్వమునందరి శ్వాసక్రియలో ఈ క్రమము విలో విలోమముగా ఉంటుంది. అంటే ఆయన నిశ్వాసం మన ఉచ్ఛ్వాసంగా ఉంటుంది, మన నిశ్వాసము ఆయనకు ఉచ్ఛ్వాసంగా ఉంటుంది. అంటే ఆయన ఉచ్ఛ్వాసంగా సృష్టి అంతా బయటకు వస్తుంది, ఆయన ఆయన నిశ్వాసంగా సృష్టి మొత్తం బయటకు వస్తుంది. దాన్ని మనం ఉచ్ఛ్వాసంగా లోపల తీసుకుంటాము. మళ్ళీ మన నిశ్వాసంగా బయటకు వెళ్తుంది. అంటే మానవ మానవుడి తాలూకు వ్యక్తిగత ప్రజ్ఞ అనేది స్పేస్లోకి వెళ్ళినప్పుడు అది ఆయనకి ఉచ్ఛ్వాసంగా అంటే సృష్టి అంతా మళ్ళీ ప్రళయంలోకి వెళ్ళిపోతుంది. అమ్మవారు కళ్ళు కళ్ళు మూసి తెరిచింది అంటారు. కళ్ళు తెరిస్తే సృష్టి అంతా బయటకు వచ్చింది, కళ్ళు మూసుకుంటే సృష్టి అంతా లోపుకి వెళ్ళిపోయింది అంటారు. ఆయన తాలూకు నిశ్వాసంగా బయటకు వచ్చింది సృష్టి అంతా. ఆయన మళ్ళీ తనలో సృష్టి అంతా మొత్తం లోపు తీసుకుంటాడు. మళ్ళీ ఉల్టా మనం ఉచ్ఛ్వాసంగా ప్రాణశక్తిని మనలోకి తీసుకుంటాము, నిశ్వాసంగా అక్కర్లేనటువంటి అక్కర్లేనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని బయటకు వదిలిపెడతాం. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది కూడా మన ఆలోచన విధానాన్ని ఈ రెండు ఆయనకి మనకి వ్యతిరేకంగా చెప్పుకున్నాం చూసారా, అది కూడా మీరు సక్రమంగా భావన చేసినప్పుడు మన మనసు అనేక విషయాలు మనకి స్ఫురించబడతాయి. ఇది చెప్పారు మాస్టర్ గారు. ఇది నెక్స్ట్ మనం నెక్స్ట్ లెసన్లో మళ్ళా మనం ఇంకొకటి చెప్పుకుందాము. ఇది కూడా ఇక్కడే చెప్పేసుకుందాం. అపానమునకు గుర్తింపు అక్షరం, మార్మిక శబ్దమైన హం మరియు ప్రాణానికి గుర్తింపు సో, అక్షరం సో. అంటే ప్రాణానికి సో అనే అక్షరాన్ని, అపానానికి హం అనేటువంటి అక్షరాన్ని ఇక్కడ ఒక సింబల్గా మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు, పాస్వర్డ్గా చెప్పారు. ఏంటి పాస్వర్డ్? సో అని గాలి పీల్చుకుంటున్నప్పుడు సో అనే శబ్దం వినిపిస్తుంది. అది సో అనేది ఉచ్ఛ్వాసానికి, హమ్ అనేటటువంటిది నిశ్వాసానికి సుమా అని చెప్పారు. భౌతిక శరీరంలో లోపలికి లాగబడే వాయువు బొడ్డు చుట్టూ ఉన్న నరములచే నియంత్రించబడుతుంది. భౌతిక శరీరంలో లోపలికి లాగబడే వాయువు అంటే ఉచ్ఛ్వాసం అనేటటువంటిది బొడ్డు చుట్టూ ఉన్నటువంటి అంటే బొడ్డు చుట్టూ ఉన్న నర నరాలతో నియంత్రించబడుతుంది. అంటే ఉచ్ఛ్వాసానికి సంబంధించిన కేంద్రం ఎక్కడ ఉన్నది? మన బొడ్డు దగ్గర ఉంది సుమా అని చెప్తున్నారు. జ్యోతిష్ శాస్త్ర పరంగా ఈ నరములకు యోగి యొక్క శరీరంలోని కన్యావృశ్చిక రాశులని పిలుస్తారు. జ్యోతిష్ శాస్త్ర పరంగా ఎవరిని పిలుస్తారంటే ఈ నరములు అంటే ఏది బొడ్డు చుట్టూ ఉన్నాయో చూసారా, అవి యోగి యొక్క శరీరంలోని కన్యా వృశ్చిక రాశులని పిలుస్తారు. ఈ శరీరంలో కన్యా వృశ్చిక రాశులని పిలుస్తారు సుమా అని చెప్తున్నారు. ఇక్కడ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి, చూద్దాం. మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేయకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కామాకర్షణలో ఉన్న మానవుల్లో ఇది తులారాశి లేక సమతౌల్యము. కామాకర్షణలో ఉన్న మానవుల్లో ఇది తులారాశి లేక సమతుల్యము. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఉచ్ఛ్వాసానికి ఉచ్ఛ్వాస చేయడానికి కావాల్సినటువంటి కేంద్రం బొడ్డు చుట్టూ నరముల దగ్గర ఉంది సుమా అని చెప్పారు. నెంబర్ వన్. అర్థం చేసుకోవడానికి అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. ఇది బొడ్డు చుట్టూ నరములు అని చెప్తున్నారు కదా, అక్కడ ఏముంటాయని చెప్తున్నారంటే వృశ్చిక రాశి కన్యారాశికి సంబంధించినటువంటి యాక్టివిటీ జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. అక్కడ వృశ్చిక రాశి కన్యారాశి, కన్యారాశి వృశ్చిక రాశి, మధ్యలో ఏ రాశి మిగిలిపోయింది? తులారాశి మిగిలిపోయింది కదా. కామాకర్షణలో ఉన్న మానవుల్లో ఇది తులారాశి లేక సమతౌల్యము. సరే, బొడ్డు దగ్గర ఏ రాశి ఉంటుంది మనకి రాశి చక్రంలో? బొడ్డు అనేది కేంద్రంగా తీసుకుంటాం కాబట్టి బొడ్డు దగ్గర తులారాశి ఉంటుంది. ఆ తులారాశి అంటే కన్యారాశి వృశ్చిక రాశికి మధ్య తులారాశి, అది బొడ్డు దగ్గర ఉంటుంది. ఎవరికి ఉంటుంది అన్నట్లయితే కామాకర్షణలో ఉన్న మానవుల్లో తులారాశి లేక సమతుల్యము. కామాకర్షణ అంటే ఏంటి? ఎవరికైతే కోరికలు కానీ కామం కానీ దాన్ని ప్రధానంగా జీవిస్తూ ఉంటాడో వాళ్ళకి ఆ భాగం తులారాశి తాలూకు తత్వంతో బయలుదేరుతుంది సుమా అని చెప్తారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకేం చెప్తారంటే మాస్టర్ గారు ఆల్రెడీ చెప్పేస్తున్నారేమో నాకు గుర్తులేదు. మొట్టమొదటి రాశిచక్రం ప్రారంభమైనప్పుడు ఈ పన్నెండు రాశులతో అదేం ప్రారంభం కాలేదు. కన్యా వృశ్చికం కలిసి ఒక రాశిగా ఉండేవి. మళ్ళీ చెప్తున్నాను, కన్యా వృశ్చికం కలిసి ఒక రాశిగా ఉండేవి. తర్వాత తులారాశి అనేటటువంటి ప్రారంభమైన తర్వాత ఈ మూడు రాశులుగా మారినవి. ఇటుపక్క అది కన్యారాశిగా విడిపోయింది, అటుపక్క వృశ్చిక రాశిగా విడిపోయింది, మధ్యలో తులారాశి అనేటటువంటిది వచ్చింది. ఈ ఈ డివిజన్ ఎట్లా జరిగింది అన్నట్లయితే above the horizon below the horizon ఒకటి south north and south poles create అయినప్పుడు మొట్టమొదటి ఒకే ధ్రువం ఉండేదట మనకి. తర్వాత రెండో ధ్రువంగా మారినప్పుడు ఈ డివిజన్స్ అన్నీ జరిగినాయి.
అది మాస్టర్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అప్పుడు మనం చెప్పుకుందాం. కామస్పృహ కలిగే ముందు ఏడు సంవత్సరములకు ముందు, అంటే సెవెన్ ఇయర్స్కి ముందు కామస్పృహ అనేది మామూలుగా మనుషులు కలగదని చెప్తున్నారు మాస్టర్ గారు. కామస్పృహ శరీరం శరీరం కలిగి కలిగే ముందు మానవులు అందరిలోనూ యోగ శరీరంలో లాగానే ఇది కన్యా వృశ్చిక రాశులను సూచిస్తుంది. సెవెన్ ఇయర్స్ లోపల అంటే ఏంటి? సెక్స్ అనేటటువంటి ఒక ఇన్స్టింక్ట్ అనేది మనలో కలిగే ఈ కలిగడానికి ముందు ఎలా ఉంటుంది అన్నట్లయితే ఆ శరీరంలో ఉండే ఆ భాగం ఉంది కదా, అది కన్యా వృశ్చిక రాశులను సూచిస్తుంది. తర్వాత ఏడు సంవత్సరముల్లో తులారాశి కన్యారాశిని వృశ్చిక రాశి నుండి వేరుపరుస్తుంది. సెవెన్ ఇయర్స్ తర్వాత ఆ రకమైన ఇన్స్టింక్ట్ అనేది ఆ భావన అనేది కలగడం మొదలెట్టిన తర్వాత ఏం చేస్తుందంటే తులారాశి ఉద్భవం జరిగి అక్కడ ఆ ఆ ప్రాంతంలో ఆ కేంద్రంలో కన్యని వృశ్చికాన్ని కూడా విడదీస్తుంది సుమా అని చెప్తున్నారు. లోపలి మానవుని బయటకు నుండి వేరు చేసే చైతన్యం తులారాశి. లోపలి మానవుని బయట నుండి వేరు చేసే చైతన్యం తులారాశి. ఏడో రాశి కదా అది. ఆబ్జెక్టివ్ అండ్ సబ్జెక్టివ్ వరల్డ్స్ అన్నమాట. సబ్జెక్టివ్ వరల్డ్ అంతా మస్ట్ ఫస్ట్ ఏడు రాశులు, ఆరు ఏడు నుంచి ఉన్నవన్నీ కూడా నెక్స్ట్ ఆరు రాశులు మనకి ఆబ్జెక్టివ్. ఈ సబ్జెక్టివ్ ఆబ్జెక్ట్ని వేరు చేసేటటువంటి ఒక రాశి ఏంటన్నట్లయితే తులారాశి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. లోపల మానవుడి నుండి బయట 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 నుండి వేరు చేసే చైతన్యమే తులారాశి. లోపల మానవుడికి బయట మానవుడికి సబ్జెక్టివ్ అండ్ ఆబ్జెక్టివ్ వరల్డ్స్ని వేరు చేసే తులారాశి. వేదాంత పరంగా దీన్ని మాయ అని మరియు యాడమ్ అండ్ ఈవ్ ల లజ్జ అని అంటారు. ఇది వేదాంత పరంగా దీన్ని మాయ, మిత్ లేకపోతే మాయ అంటారు దీన్ని. అదే క్రిస్టియన్ వాళ్ళ లాంగ్వేజ్లో యాడమ్ అండ్ ఈవ్ అంటారు. అంటే మొట్టమొదటి యాడమ్ అండ్ ఈవ్ అనేటటువంటి వాళ్ళు మొట్టమొదట మీరు బైబిల్లో ఓల్డ్ టెస్ట్మెంట్ హోలీ బైబిల్ చదివినట్లయితే యాడమ్ అండ్ ఈవ్ అనేవాడు మొట్టమొదటి యాడమ్ క్రియేట్ చేయబడతాడు సృష్టిలో. పెద్ద ఉద్యానవనంలో తిరుగుతూ ఉంటాడు, ఆయనకి బట్టలేమి ఉండవు, ఎందుకంటే ఆయన తన తన పురుషుడు అనే భావన ఆయనలో లేదు. తర్వాత ఆయన వెడం పక్క వెనుమ వడం పక్క ఒక పక్కనెముక తీస్తే అందులోంచి ఈవ్ అనేటటువంటి ఒక స్త్రీ, ఆమె కూడా నగ్నంగానే ఆ పుడుతుంది భూమి మీద. పుట్టిన తర్వాత ఈ స్త్రీ రెండు టూ డిఫరెంట్ డివిజన్స్, పురుషుడు స్త్రీ అనే డివిజన్, ఆయన ఒకడే ఉన్నప్పుడు డివిజన్ లేదు. ఈ పుట్టంగానే ఆమె స్త్రీగా పుట్టిన తర్వాత ఆమె సిగ్గుపడింది. సిగ్గుపడ్డం అంటే అది సింబాలిక్గా అర్థం ఏంటి? తన స్త్రీ అతను పురుషుడు అనేటటువంటి భావన వచ్చి వాళ్ళిద్దరూ గబగబా పరిగెత్తుకు వెళ్ళి వాళ్ళ తాలూకు అవయవాల్ని కప్పుకోవడం గురించి ఆకులు అవన్నీ కూడా పెట్టుకుని అవయవాలన్నీ కప్పుకుంటారు. మొట్టమొదటిసారిగా స్త్రీలో ఒక సిగ్గు అని లజ్జ అనేటటువంటి భావం కలిగింది. అంటే అర్థం ఏంటంటే స్త్రీ పురుష విభాగం అనేటటువంటిది మనస్సులో ఏర్పడింది సుమా అని సింబాలిక్గా ఆ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా.
గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.